Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఏదైతే daggubati hitesh టీడీపీ ఎంట్రీ అప్పుడేనా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు దగ్గుబాటి హితేష్ తల్లి పురంధేశ్వరి బీజేపీలో ఉన్నారు, తండ్రి పూర్తిగా రాజకీయ సన్యాసం చేశారు. కానీ అలాంటి దగ్గుబాటి హితేష్ ఈరోజు టీడీపీలోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నారు అనేది చాలా రోజులుగా జరుగుతున్న ప్రచారం. ఒక ఇన్ కేసు హితేష్ వచ్చినా అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ అదే స్థాయిలో ఆయనకు welcome చేసే అవకాశం ఉందనేది కూడా ఇంకో చర్చ. అయితే తన తండ్రి పూర్తి స్థాయిలో చాలా క్రియేటివ్ రోల్లో బీజేపీలో ఉంది. మరి ఆమెని కాదని ఈ రోజున ఆమెని కాదనే లేదు, ఆ మద్దతుతో అయినా హితేష్ టీడీపీలోకి వచ్చే ప్రయత్నం నిజంగానే చేస్తారనేది అయితే ఇంకో చర్చ. అసలు ఎందుకు హితేష్ టీడీపీ మీద టీడీపీ దిశగా ఆలోచన చేస్తున్నారనేది అయితే ఇంకొక ఈక్వేషన్ అనుకోవచ్చు. అయితే దీనికి ముందు కొన్ని విషయాలు మనం ఇక్కడ డిస్కస్ చేయాలి. ముందుగా పురంధేశ్వరి సంగతి మనకు తెలుసు. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరు దగ్గుబాటి దంపతులు ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత అంతకుముందు ఆయనకే సపోర్ట్ చేశారు. ఎన్టీఆర్ పదవీచ్యుతుడైన ఎపిసోడ్లో వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయటికి చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాక ఎగ్జిట్ కావడం జరిగింది. తర్వాత కొన్ని రోజులు బీజేపీకి సపోర్ట్ చేశారు, తర్వాత కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్లో వైఎస్ అండదండలు వాళ్ళకి పుష్కలంగా ఉన్నాయి. ఆవిడ ఎంపీ అయ్యారు, అదేవిధంగా కేంద్ర మంత్రి అయ్యారు రెండుసార్లు. మరోవైపు ఈయన ఎమ్మెల్యే కూడా అవడం జరిగింది. అలా కేంద్ర మంత్రిగా పురంధేశ్వరి తన వాయిస్ను అత్యద్భుతంగా అంతర్జాతీయ వేదికల మీద కూడా వినిపిస్తూ తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. సో తనకంటూ కూడా ఒక ఇష్యూస్ మీద ఫోకస్ చేసిన తీరు కానీ, మంచి వొకాబులరీ కానీ, తెలుగు ఉచ్చారణ కానీ ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టాయి అన్నమాట. అలా ఇక దగ్గుబాటి వెంకటేశ్వరరావు కొన్ని రోజులు మాత్రం పోటీకి దూరంగా ఉంటూ కొన్ని రోజులు బీజేపీ వైపు కూడా వెళ్ళే ప్రయత్నం ఆయన చేయలేదు. ఎస్పెషల్లీ మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అంతకంటే ముందుగా ఆయన వైఎస్ఆర్సీపీ వైపు వెళ్ళే ప్రయత్నం చేశారు. అది కూడా తన కొడుకు హితేష్ భవిష్యత్ కోసం. ఆ రోజు హితేష్ పోటీ చేయడం జరిగింది. హితేష్కి టికెట్ ఇవ్వడానికి ఒక గ్రౌండ్ అయితే ప్రిపేర్ అయింది వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. ఆయన వైఎస్ఆర్సీపీలో చేరారు కూడా. లాస్ట్ మినిట్లో ఆయన పౌరసత్వ సమస్య కారణంగా ఆ టికెట్ దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు దక్కింది. ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయారు ఏలూరి సాంబశివరావు చేతిలోని. ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీలో అనేక అవమానాలను అనుమానాలను కూడా ఎదుర్కొన్నారు. ఆ తర్వాత తాను రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటన చేశారు. అప్పుడు దాకా చంద్రబాబు నాయుడుతో అంటి ముట్టునట్టు ఉన్న పరిస్థితుల నుంచి ఆ తర్వాత దగ్గర చంద్రబాబు నాయుడికి దగ్గర దగ్గర అవకాశాలు చాలా వచ్చినాయి వాళ్ళకి. ఆయనకి ఆరోగ్యం బాగలేకపోతే అందరికన్నా ముందుగా చంద్రబాబు నాయుడు హుటాహుటిన అపోలో హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అయితే ఉమామహేశ్వర్ చనిపోయిన సమయంలో అటు హితేష్ లోకేష్ కూడా చాలా సీరియస్గా ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉంది. ఇలా అనేక సందర్భాల్లో ఫ్యామిలీ ఫంక్షన్స్లో కావచ్చు, వాళ్ళు అనేక సార్లు ఒకే వేదిక మీదకి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక వేరే పురంధేశ్వరి కాంగ్రెస్తో రాష్ట్ర విభజన అంశం తర్వాత ఆమె డిఫర్ అయ్యారు. Then బీజేపీలోకి వచ్చారు. బీజేపీలో ఎస్పెషల్లీ ఆమె కొన్ని పదవులు దక్కాయి. మహిళా మోర్చా దగ్గర నుంచి అనేక పదవులు కూడా కొన్ని రాష్ట్రాలకి ఇన్ఛార్జిగా వ్యవహరించారు. మొన్నటి ఎన్నికల సమయంలో ఆమె కరెక్ట్గా ఎన్నికల కంటే ఒక ఏడెనిమిది నెలల ముందు పార్టీ అధ్యక్షురాలు అయ్యారు ఏపీ శాప్కి.
గతంలో కన్నాలాగో లేకపోతే సోము వీర్రాజులాగో కాకుండా చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి అరాచకాలను టార్గెట్ చేసేవాళ్ళు. అందుకు సాఫ్ట్ టార్గెట్ కూడా అయ్యారు. మొన్నటి ఎన్నికల్లో కూటమి ఏర్పాటులో కూడా ఆమె కీలక పాత్ర బీజేపీ వైపు నుంచి పోషించారు, లైక్ పవన్ కళ్యాణ్ లాగే. Then అక్కడి నుంచి రాజమండ్రి ఎంపీగా పోటీ చేశారు, గెలిచారు కూడా. ఆమెకి పూర్తి స్థాయిలో పదవి ఇచ్చేందుకు కూడా అటు కేంద్ర మంత్రి, అటు అనేక రకాలుగా ఉపరాష్ట్రపతి పేరు ఇప్పుడు, అదేవిధంగా స్పీకర్, ఇలా అన్ని రేసులో పురంధరేశ్వరి పేరు అయితే వినిపిస్తూ వస్తోంది. చాలా కీలకంగా బీజేపీ నుంచి ఆమె సౌత్లో కీలక నేతగా కూడా ఎమర్జ్ అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పూర్తిగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాజకీయ సన్యాసం చేశారు. ఆల్రెడీ బీజేపీలో కీలక పదవుల్లో పురంధరేశ్వరి ఉన్నారు. బీజేపీలో ఫ్యామిలీ నుంచి అయితే బీజేపీలోకి వెళ్ళే అవకాశాలు హితేష్కు ఉన్నాయి కూడా, ఎందుకంటే తన తల్లి ఆల్రెడీ ఎమర్జ్ అయి ఉన్నారు కాబట్టి. ఆ అదే స్థాయిలో మోడీ అండ్ అమిత్ షా వైపు నుంచి కూడా ఆవిడకి ప్రయారిటీ ఉంది కాబట్టి ఆయనకి బీజేపీలో డోర్స్ ఓపెనే ఉంటాయి. కానీ అందుకు దగ్గుబాటి హితేష్ కానీ ఆయన తండ్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు కానీ ఇష్టపడట్లేదన్న ఒక చర్చ ఉంది. ఎందుకంటే బీజేపీ అనేది ఫ్యామిలీ పార్టీ అనే దానికి ఒక వ్యతిరేకం, ఫ్యామిలీకి వాళ్ళ వారసులకు వాళ్ళ వారసులకు టికెట్లు ఇవ్వాలన్న దానికి కూడా వాళ్ళు వ్యతిరేకమే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో కూడా. అందుకే బీజేపీలో ఆల్రెడీ తన తల్లి ఎమర్జీ అయ్యింది, ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు కాబట్టి తాను ప్రాంతీయ పార్టీని చూసుకోవాలనే ఆలోచనలో దగ్గుబాటి హితేష్ ఉన్నారని అనుకోవచ్చు. మరోవైపు అటు లోకేష్తోని కూడా ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. ఇటీవలే దగ్గుబాటి వెంకటేశ్వరరావు బుక్ రాస్తే ఆ బుక్ చీఫ్ గెస్ట్గా బుక్ ఆఫ్ ఆనర్ రిలీజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. అంటే వాళ్ళ మధ్య మళ్ళా సంబంధాలు సత్సంబంధాలు అదే స్థాయిలో ఉన్నాయి. సో ఈరోజు అందుకే అటు హితేష్ కూడా టీడీపీ వైపే మొగ్గు చూపుతున్నారు. అటు లోకేష్తో ఉన్న సత్సంబంధాల దృష్ట్యా పూర్తి స్థాయిలో ఈరోజు హితేష్ కూడా టీడీపీలోకి వెళ్లేందుకే సిద్ధమవుతున్నారనేది మనకున్న సమాచారం. ఇక లోకేష్ కూడా అదే స్థాయిలో హితేష్కి రెడ్ కార్పెట్ వేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నారని అనుకోవచ్చు. ఎందుకంటే తన బ్రదరే ఆయన, ఆ విషయంలో లోకేష్ ఎలాంటి ఇన్హిబిషన్స్ ఉండవు అనుకోవచ్చు. అటు నారా రోహిత్తో కావచ్చు, ఇటు ఏదైతే భరత్ శ్రీభరత్ లాంటి వాళ్ళతో కావచ్చు, అదే స్థాయిలో ఆయన మంచి ఏదైతే ఒక ర్యాపో ఉంటుంది లోకేష్కి. సో వేరాజ్ హితేష్ విషయంలో కూడా అలాంటి ర్యాపోని లోకేష్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అందుకే హితేష్ ఎప్పుడు వచ్చినా ఆయన కావాల్సిన పోస్ట్ ఇచ్చేందుకు కూడా లోకేష్ సిద్ధంగా ఉన్నారని కూడా ఈరోజు వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకే పూర్తి స్థాయిలో మరొక ఒక ఆరు నెలల్లోనే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుని హితేష్ అవసరమైతే టీడీపీలోకి వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నారని కూడా మనకున్న సమాచారం. Let's see మరి ఇది పురంధేశ్వరి వైపు నుంచి ఎంతవరకు ఆమె దీనికి ఈ అంశానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంటుంది, హితేష్ నిజంగా టీడీపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఎంతవరకు ఉంటుంది, ఫైనల్గా దగ్గుబాటి దంపతుల నిర్ణయం ఎలా ఉంటుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.